థౌసండ్ పెట్టాం సార్
What is the మన కెనాల్లో ఎంత?
మనకి 17,500.
17,500. ఇంకా 20 మీటర్స్.
20.
ఆ కెనాల్ని వెడల్పు చేయాలంటే ఏం చేయగలుగుతాం ఇప్పుడు మనం? అటు ఇటు
అంటే కొంచెము ఫ్రీ బోర్డ్లోకి ఎంక్రోచ్ అవ్వాలి సార్. లాస్ట్ టైం మనం స్టడీ చేసాం సార్.
ఎంతవరకు మీరు ఎన్క్రోచ్ కావచ్చు, ఎంత కెపాసిటీకి?
అంటే మినిమం ల్యాండ్ అక్విజిషన్తో 35,000 క్యూసెక్స్ వరకు చేస్తాం. అంటే కటింగ్లో వెళ్ళింది సార్ కెనాల్ సెక్షన్ అంతా. మొత్తం కెనాల్ అంతా కటింగ్లో ఉంది.
చాలా వరకు కటింగ్లో తీసుకెళ్ళారు సార్, కెనాల్
ఈ స్పాయిల్ బ్యాంక్స్ అని ఈ మధ్య తీసేసుకున్నారు.
నేను అడిగేది ఒకటి, ఎంత వాటరు అక్కడ మనం ఇది చేయొచ్చు, పుష్ చేయొచ్చు ఇప్పుడుండే ల్యాండ్?
35 దాకా తీసుకెళ్ళారు సార్ మినిమం ఎఫర్ట్.
లేదు ఇంకొంచెం ల్యాండ్ కానీ పెంచుకుంటే land acquisition how much you can go.
అది రిపోర్ట్ కూడా చేసాం సార్, 35,000 దాకా
మళ్ళా ప్యారలల్ కెనాల్
ఆల్టర్నేటివ్ చేసాం సార్, ఆల్టర్నేటివ్ చేసాం సార్, డిస్కస్ చేస్తాం.
అదే నాకేంటంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ దీన్ని తీసుకొని దాన్ని హయ్యర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తపురం అదేమిటంటే వైకుంఠపురాన్ని తీసుకుపోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ the appropriate point అక్కడి నుంచి చేసుకోవడమా, కాబట్టి ప్యారలల్ కెనాల్ కూడా ప్యారలల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతాయి, వాటర్ పోతుందా?
దీన్ని
లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ పాయింట్కి
చేసేది.
చేస్తాం.
ఈ కెనాల్ పర్మిట్ చేస్తుందా?
ఇది వైడెన్ చేయడం బెస్ట్ సొల్యూషన్.
ఆ విజువల్ అన్ని తీసి ప్రజలు
ఏ కెనాల్ని?
ఈ రెండు ఈ టనల్ సార్, ఈ రెండు
టన్నల్స్.
ఈ టన్నల్స్ కాదు నేను అడిగేది, కెనాల్ అడుగుతా.
కెనాల్ కెనాల్ యాక్చువల్గా అయితే వైడెన్ చేయకుండా మనము 40,000 30,000 వరకు దాటి పోవాలంటే వైడెన్ చేయాలి సార్.
వైడెన్ చేద్దాం. నేను అడిగేది ఏంటంటే వైడెన్ చేస్తే what is the cost? ఇది నేరుగా వైకుంఠపురం పోతుందా లేదా? వైకుంఠపురం కాదు, అదే వైకుంఠపురం కదా,
వైకుంఠపురం
వైకుంఠపురం.
ఇది కింద డౌన్ స్ట్రీమ్ కలుస్తుంది సార్.
What I'm saying, ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్లో లెవెల్స్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠపురం కూడా ప్యారలల్ కెనాల్ తీసుకెళ్ళిపోతాం.
వైకుంఠపురం వెళ్ళాలంటే పేర్ల కెనాల్ వెళ్ళాలి సార్.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్,
దీని నుంచి అయితే లిఫ్ట్ చేయాలి.
ఇక్కడి నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోప్రియేట్ ప్లేస్ ఉంటే అక్కడ, లేకపోతే తప్పదనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి.
ఎక్కడ నుంచి
ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాం. నాగార్జున సాగర్ రైట్ now ఎంత అవసరం, రైట్ మెయిన్ కెనాల్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ పైన అది రాయలసీమ ఓవరాల్ కాంప్రహెన్సివ్ పిక్చర్.
గోదావరి పెన్నా 8,000 చేసాం. Godavari Penna connection Sagar right canal Godavari Penna మనం ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ చేసాం. Part of the work is complete. అది 8,000 క్యూసెక్స్ చేస్తున్నారు సాగర్ రైట్ కెనాల్.
మొత్తం అది 8,000 కాదు కదా, ఇంకా ఎక్కువ ఉంది కదా అది మొత్తం యూటిలైజేషన్ మొత్తం ఎంత?
8,000 మొత్తం అయితే చేయిస్తాం. About 12,000, 11,000 ఉంది sir, about 12,000 sir.
11,500 చూసాం. 11,500 11,000 rupees Nagarjuna Sagar right canal
90
రైట్ కదా, 11,500.
అక్కడి నుంచి అయితే
కానీ అక్కడికి మనం మధ్యలో వస్తాం సార్. కాలువ ఒక స్టార్టింగ్ పాయింట్లో వెళ్ళాం సార్ మనం.
80 కిలోమీటర్లు యాడ్ చేస్తాం కాబట్టి అక్కడ నుంచి 8 లక్షలు ఉంటుంది కాబట్టి మనకి 8,000 సరిపోతుంది.
80 కిలోమీటర్ కలుపుతాం కాబట్టి అక్కడ 8,000.
నాకేంటంటే ఇంకా పైకి పోగలిగితే కూడా ఏంటి what is options. మళ్ళీ ఇప్పుడు ఒకటి చేసి మళ్ళీ
These are some old photos of Saraj.
చరిత్ర.
I know this is very more came with
ఏం sir
that gallery walk. Same. Today, sir, the inflow is about 6,500 cusecs. Outflow through the river sluices is 8,500 cusecs to meet the requirement of
What is the requirement of Godavari Delta?
Normally, sir, we use 10,000 to 11,000 cusecs. And ఇప్పుడు beginning of the season లో 8,500 ఇప్పుడు
But what is available?
Available
పైన ఉంది కదా మన దగ్గర.
కొంచెం ఉంది sir. We are depleting only 8,000 cusecs. ఆరు వస్తూ ఉంది.
ఎంత రిజర్వాయర్లో స్టాక్ కెపాసిటీ ఎంత, Storage ఎంత ఉంది
రిజర్వాయర్ ఎంత ఉంది stock?
గోదావరికి
How much water is stored in the Godavari behind the coffer dam?
గోదావరిలో? ఎంత ఉంది ఇప్పుడు?
Inflows లేవన్నా,
6,000 వస్తా ఉంది.
క్రాప్కి షార్టేజ్ ఉందని.
6,000 వస్తా ఉంది, అది వేరే. కానీ ఎంత Water storage ఉంది?
ఎంత ఉంది storage?
13.5 TMC ఉంది సార్. 13.5 TMC ఉంది సార్. మనకు 6,600 పైన వస్తుంది
13.5.
రాజగిరి
సార్. మనం దాన్ని యాడ్ చేసుకొని 8,000 కిందకి ఇస్తున్నాం సార్.
రాజగిరి వాటర్ ఎంత? రివర్స్
వాటర్ 10,000 వరకు వస్తుంది మనకి.
రివర్స్ లెవెల్ పైన ఉన్న స్టోరేజ్ ఎంత?
యూనిట్
పైన storage 7.2, 7.6 TMC, 6 TMC.
8.
70 వరకు
6 TMC.
Seedling టైంలో కొంచెం వాటర్ కావాల్సి వచ్చిందండి, మన షార్టేజ్ ఉంది. అన్ని క్యూసెక్స్ మీద వర్కౌట్ చేశారు.
రివర్ స్లూయిసెస్ నుంచి డ్రా చేయాలి సార్. ఇది మనం 6 టీఎంసీ ఇక్కడ తీసుకోవాలి.
కొద్దిగా చెప్పండి. ఇన్ఫ్లోస్.
రివర్ స్లూయిసెస్ నుంచి తీసుకోవాలి సార్.